అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్ష పదవి ఫిబ్రవరి నెలలో కన్ఫర్మ్ కాబోతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్ష పదవికి చాలా మంది పోటీ పడుతున్నారు. ఒకవైపు రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, డికే అరుణ, తర్వాత ఈయన ఈటల రాజేందర్, మొత్తం నలుగురు పోటీ పడేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఈ నలుగురులో ఒక కీలకమైనటువంటి వ్యక్తి పేరు కన్ఫర్మ్ అయింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి అధ్యక్షులలో ఫస్ట్ బండి సంజయ్ అన్న గురించి మాట్లాడుకుంటే, బండి సంజయ్ అన్న భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి తీసుకున్న తర్వాత అర్బన్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రూరల్ దాకా పోయింది. అంటే సిటీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పల్లెటూర్లలో తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేసిండు. చాలా కీలకంగా పోరాటం చేసిండు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, బీఆర్ఎస్ పార్టీ దందాలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వాళ్ళు చేసేటటువంటి ప్రతి దందాని బండి సంజయ్ అన్న ప్రెస్ మీట్ పెట్టి మరి కడిగి పారేసేటటువంటి కార్యక్రమం చేసిండు. చాలా గట్టిగా భారతీయ జనతా పార్టీలో చురుగ్గా పాల్గొన్నాడు, కార్యకర్తలను ఏకం చేసిండు, భారతీయ జనతా పార్టీని ఉవ్వెత్తున పైకి లేపేటటువంటి ప్రయత్నం చేసిండు బండి సంజయ్ అన్న. అయితే బండి సంజయ్ అన్నను కొన్ని కారణాల వలన అని చెప్తారు. బండి సంజయ్ అన్న పీరియడ్ టైం పీరియడ్ టైం అయిపోయింది కాబట్టి సంజయ్ అన్నను తీసేసినారు. తీసేసి మళ్ళీ కిషన్ రెడ్డికి అధ్యక్ష పదవి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిన ఎలక్షన్ టైంలో ఎలక్షన్ టైంలో కిషన్ రెడ్డికి అధ్యక్ష పదవి ఇస్తే కిషన్ రెడ్డి అది యూటిలైజ్ చేయలేకపోయిండు, కిషన్ రెడ్డి పెద్దగా యాక్టివ్ ఉండలేకపోయిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కిషన్ రెడ్డికి చెప్తేనే, అంటే ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టాలంటే బీజేపీ పార్టీలో కిషన్ రెడ్డి పర్మిషన్ ఇస్తేనే పెట్టాలంట, కిషన్ రెడ్డి చెప్తేనే ప్రెస్ మీట్ పెట్టాలంట, కిషన్ రెడ్డి పర్మిషన్ ఇస్తేనే ఒక కార్యక్రమాలు చేయాలంట. ఇవన్నీ కూడా కిషన్ రెడ్డి దగ్గర రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కిషన్ రెడ్డి దగ్గర రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కానీ సంజయ్ అన్న ఉన్నప్పుడు బండి సంజయ్ అన్న అందరికి పర్మిషన్ ఇచ్చేదట. మీరు ఏదన్నా చేయండి, పార్టీకి డ్యామేజ్ కాకుండా ఏ వ్యవహారం అన్నా చేయండి, ఇబ్బంది లేదని చెప్పి బండి సంజయ్ అన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చెప్పేదట. కానీ కిషన్ రెడ్డి వచ్చిన తర్వాత రూల్స్ రెగ్యులేషన్ మొత్తం చేంజ్ అయిపోయింది. కిషన్ రెడ్డి చెప్పినట్టే చేయాలి, కిషన్ రెడ్డి ఏది చెప్తే ఆ మాటనే వినాలిగా. కాబట్టి కిషన్ రెడ్డి పెద్దగా యాక్టివ్ ఉండలేకపోయిండు. బండి సంజయ్ అన్న ఉన్నంత యాక్టివ్గా, బండి సంజయ్ అన్న పాల్గొన్నంత చురుగ్గా కిషన్ రెడ్డి ఉండలేకపోతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ఇప్పుడు కిషన్ రెడ్డి టైం పీరియడ్ కూడా అయిపోయింది. తర్వాత కిషన్ రెడ్డి ఇప్పుడు కేంద్ర మంత్రి, ప్లస్ బండి సంజయ్ అన్న కూడా కేంద్ర మంత్రి. కాబట్టి కిషన్ రెడ్డి బండి సంజయ్ అన్నకు మళ్ళీ అధ్యక్ష పదవి ఇస్తే వాళ్ళకి టైం షెడ్యూల్ సరిపోదు. ఎందుకంటే వాళ్ళు కేంద్ర మంత్రులు, కీలకమైనటువంటి వ్యక్తులు కాబట్టి ఢిల్లీకి పోవడం రావడము, వాళ్ళకి అనేకమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి, అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు బీజేపీని మెయింటైన్ చేయడానికి టైం సరిపోదు వాళ్ళ దగ్గర. కాబట్టి బండి సంజయ్ అన్నకు కిషన్ రెడ్డి కాకుండా ఇంకొక కీలకమైనటువంటి వ్యక్తికి అధ్యక్ష పదవి ఇద్దామనే ఆలోచనలో హైకమాండ్ ఉందట. మరి ఆ కీలకమైన వ్యక్తి ఎవరు? తెలంగాణ భారతీయ జనతా పార్టీని హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉన్న లీడర్స్ ఎవరు? అసలు ఏం జరగబోతుందని కొంత బ్రీఫ్ గా మనం మాట్లాడుకుంటే ఫస్ట్ నలుగురు పేర్లు వినబడుతున్నది. ఒక ఆయన ఫస్ట్ ఈటల రాజేందర్, ఈటల రాజేందర్ పేరు ఫస్ట్ వినబడుతున్నది. తర్వాత రఘునందన్ రావు గారి పేరు వినబడుతున్నది, రఘునందన్ రావు గారి పేరు కూడా వినబడతా ఉన్నది. తర్వాత ధర్మపురి అరవింద్ అన్న పేరు కూడా వినబడుతున్నది. అయితే ఈ ముగ్గురు గురించి ఫస్ట్ డిస్కస్ చేసుకోవాలి. తర్వాత డికే అరుణ గారి పేరు కూడా వినబడుతున్నది.
ఈ నలుగురు పేర్లు వినబడుతున్నాయి. వాస్తవానికి ఈటల రాజేందర్, ఈటల రాజేందర్ అన్నకి కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి వ్యక్తి అయినే తెలంగాణ ఉద్యమకారుడు, రాజకీయాలలో చురుగ్గా ఉండేటటువంటి వ్యక్తి. ఈటల రాజేందర్ అన్నకు కేసీఆర్ వ్యవహారాలన్నీ తెలుసు. కేసీఆర్ తాగినప్పుడు ఎట్లుంటాడు, లేకపోతే కేసీఆర్ పండుకున్నప్పుడు ఎట్లుంటాడు, కేసీఆర్ మెలకతో ఉన్నప్పుడు ఎట్లుంటాడు, కేసీఆర్ వ్యూహాలు ఎట్లుంటాయి, కేసీఆర్ రాజకీయ ఎత్తుగడలు ఎట్లుంటాయి, కేసీఆర్ పాలిటిక్స్ ఎట్లుంటాయి, పాలిటిక్స్ ఎట్లుంటాయి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం ఎట్లుంటుందో మొత్తం ఈటల రాజేందర్కి తెలుసు. ఎందుకంటే రాజేందర్ అన్న కేసీఆర్ తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీలో కీరోల్ పాత్ర పోషించినటువంటి వ్యక్తి, కేసీఆర్ కి సొంత తమ్ముడు లెక్క అప్పట్లో ఈటల రాజేందర్ అన్న ఉంటుండే. కాబట్టి పాలిటిక్స్ లో చాలా కీలకమైనటువంటి పర్సన్, రాజకీయ వ్యూహాలని ఈటల రాజేందర్ అన్నకు తెలుసు. తర్వాత రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా ఈటల రాజేందర్ అన్నకు తెలుసట. ఎందుకంటే రాజకీయాలలో పండితుడు కదా, ఇండస్ట్రీ అంటాం కదా, thirty years twenty years industry అంటాం కదా, ఆ ఇండస్ట్రీలో ఈటల రాజేందర్ అన్న నెంబర్ వన్ ఉంటాడు. అయితే ఈటల రాజేందర్ అన్న పేరు కూడా వినబడుతున్నది. తర్వాత రఘునందన్ రావు గారి పేరు వినబడుతున్నది. రఘునందన్ రావు గారు భారతీయ జనతా పార్టీలో మోస్ట్ యాక్టివ్ పర్సన్. రఘునందన్ రావు అన్న మాట్లాడుతూ ఉంటే ఒక గంట సేపు ఇట్లా నిల్చొని చూస్తాం, ఏందన్నా నాన్ స్టాప్ మాట్లాడుతున్నావు, నీకు దండం పెడతా అన్న, జర ఆపన్నా అని చెప్తాం మనమే. అంత నాన్ స్టాప్ మాట్లాడేటటువంటి వ్యక్తి. ఆయన అన్నిటిపైన అవగాహన ఉంటుంది. రఘునందన్ రావు అన్నకి అన్నిటిపైన, ప్రతి అంశం పైన అవగాహనతోటే మాట్లాడతాడు. ఏదో ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి పూటగడుపుకోవాలనేటటువంటి ఆలోచనతోటి రఘునందన్ రావు ఉన్నాడు. అయితే రఘునందన్ రావు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అంటారు కదా, అట్లా ఇన్వెస్టిగేషన్ చేసి మరి మాట్లాడతాడు అన్ని అంశాల పైన. కవిత, కేటీఆర్, కేసీఆర్ వీళ్ళు చేసినటువంటి దందాలు, వీళ్ళ భూ కబ్జాలు, వీళ్ళు చేసినటువంటి వ్యవహారం అన్నిటిపైన కూడా రఘునందన్ రావు అన్న ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది. సో రగన్న పేరు కూడా ఉందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత ధర్మపురి అరవింద్ అన్న, మీకు ధర్మపురి అరవింద్ అన్న కీలకమైనటువంటి వ్యక్తి, ఎంపీ. తర్వాత రఘునందన్ రావు అన్న కూడా ఎంపీ. వీళ్ళందరూ కూడా మీకు తెలిసినటువంటి వ్యక్తులే. ధర్మపురి అరవింద్ అన్న కొట్లాటే డైరెక్ట్గా, ఆయన మాట్లాడడం ఇవన్నీ ఉండయి. ఆయన మాట్లాడిన మాటలతోనే కొడతాడు అవతలోని. మాటలు తూటాలు లెక్క. ఇప్పుడు గన్ను వేలిస్తే ఒక తూటా వస్తుంది, ఒకటి ఏంది బుల్లెట్ వస్తుంది అంటారు కదా, ఆయన మాటలే బుల్లెట్, బుల్లెట్ రాకెట్ లెక్క వస్తాయి ఆయన మాటలు. ఆయన మాట్లాడేటటువంటి ఒక్కొక్క డైరెక్ట్ అటాక్, డైరెక్ట్ కౌంటర్ అయ్యగా కవిత అయినా, కేసీఆర్ అయినా, కేటీఆర్ ఎవరైనా సరే, ఎంత పెద్దోడైనా సరే తప్పు చేస్తే వదిలిపెట్టను అని చెప్పేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి ధర్మపురి అరవింద్ అన్న. ట్రూత్ గా మాట్లాడతాడు, ఫ్రాంక్ మాట్లాడతాడు, ఓపెన్ గా మాట్లాడతాడు, అందరినీ గట్టిగా విమర్శించేటటువంటి వ్యక్తి, మోస్ట్ యాక్టివ్ పర్సన్ కూడా భారతీయ జనతా పార్టీలో ధర్మపురి అరవింద్. ఎప్పుడు పడితే అప్పుడు బయటికి రాడు. బయటికి వచ్చిందంటే రెండు మూడు రోజులు ఆయన చర్చనే నడుస్తుంది మళ్ళీ మళ్ళా అంత యాక్టివ్గా ఉండేటటువంటి పర్సన్ ధర్మపురి అరవింద్ అన్న. తర్వాత డీకే అరుణ గారు, డీకే అరుణ గారు కూడా చాలా గట్టిగా మాట్లాడేటటువంటి వ్యక్తి. కానీ ఆమె జాలి మనసు, పాపం అరుణక్కది చాలా జాలి మనసు, అందరిని ఇబ్బంది పెట్టేటటువంటి వ్యక్తి కాదు. మళ్ళా ఎప్పుడు బయటికి రావాలి, ఎప్పుడు మనం మాట్లాడాలనేటటువంటి టైం చూసి మాట్లాడతారు. కాబట్టి డీకే అరుణ పేరు కూడా దీంట్లో ఉంది, ఏది అధ్యక్ష పదవిలో అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే ఈ నలుగురు పేర్లు ఇట్లుంటే ఈ నలుగురులో కన్ఫర్మేషన్ ఎవరైతారు, ఎవరి పేరు ఎక్కువ వినబడుతుందంటే ఈటల రాజేందర్కి సంబంధించినటువంటి పేరు ఎక్కువ వినబడుతున్నది. ఎందుకంటే ఈటల రాజేందరు ఆయనే బీఆర్ఎస్ పార్టీలో మోస్ట్ యాక్టివ్ పర్సన్, అనేకమైనటువంటి మంత్రి పదవులలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఎమ్మెల్యేగా చాలాసార్లు గెలిచిండు, రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, కేసీఆర్ దగ్గర కట్టుదిట్టుగా పనిచేసినటువంటి వ్యక్తి. తర్వాత కేసీఆర్ అవమానించడం వల్ల బయటకు వచ్చిండు, భారతీయ జనతా పార్టీలో మళ్ళీ ఆయన పోటీ చేసిండు, గెలిచిండు, ఈసారి మళ్ళీ ఎంపీగా గెలిచిండు. అంటే ఓటమి ఎరగనటువంటి లీడర్ అని చెప్పొచ్చు ఈటల రాజేందర్ అన్నను. ఎక్కడ కూడా ఓటమి అనేటటువంటి వ్యవహారం ఉండదు. ఎస్, మన హుజరాబాద్ లో ఓడిపోయిండు, కానీ మళ్ళీ ఎంపీగా పోటీ చేసి గెలిచిండు. అంటే బ్యాక్ టు బ్యాక్ గెలవడమే తప్ప ఓటమి తెలవనటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ అనేది ఒక పేరు ఉంటుంది. తర్వాత ఈటల రాజేందర్ అన్న అయితే భారతీయ జనతా పార్టీని ఉవ్వెత్తున పైకి నడపగలేటటువంటి వ్యక్తి. ఎందుకంటే పాలిటిక్స్ ఎట్లా ప్లే చేయాలో ఈటల రాజేందర్ నాకు తెలుసు. తెలంగాణ తెలంగాణలో భారతీయ జనతా పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, పైకి తీసుకురావాలి, భారతీయ జనతా పార్టీని ఏ విధంగా మనం అధికారంలోకి తీసుకురావాలనేది ఈటల రాజేందర్ అన్నకు మొత్తం కూడా ఒక అవగాహన ఉంటుంది. కేసీఆర్ వ్యూహాలు తెలుసు, రేవంత్ రెడ్డి వ్యూహాలు వ్యూహాలు తెలుసు. కాబట్టి భారతీయ జనతా పార్టీని ట్రెండ్ సెట్ చేసేటటువంటి లీడర్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈటల రాజేందర్ అనేది కొంత ఎయిటీ పర్సెంట్ వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే భారతీయ జనతా పార్టీలో కూడా ఈటల రాజేందర్కి దగ్గర దగ్గర సెవెంటీ నుండి సిక్స్టీ పర్సెంటేజ్ మద్దతు ఉన్నదట. ఎస్, బాగున్న బాగానే ఉంటుంది, అధ్యక్ష పదవి ఇస్తే ఇచ్చేయండి ఈటల రాజేందర్కి, పర్లేదు. ఒకవేళ రాజేందర్ అన్న పని చేయలేని సిచ్యువేషన్ ఉందన్నప్పుడు వేరేటోళ్ళకి ఇవ్వచ్చు, అంతా హైకమాండ్ చేతుల్లో ఉంటుంది కదా, ఇప్పుడు ఇవ్వచ్చు, మళ్ళీ తీసేయవచ్చు, వాళ్ళ పనిలోనే ఉంటారు అంతా. కాబట్టి ఈటల రాజేందర్ అన్నకి అధ్యక్ష పదవి ఇస్తే భారతీయ జనతా పార్టీ బాగానే డెవలప్ అవుతుంది. ఒకవేళ రాజేంద్ర అన్న కాకుండా వేరేటోళ్ళకి ఇస్తే కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ ఇబ్బంది అవ్వచ్చు. కాబట్టి రాజేంద్ర అన్నకు ఆయన వ్యూహకర్త, అనేకమైనటువంటి అంశాలలో ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత పాలిటిక్స్ కూడా తెలుసు, పాలిటిక్స్ ఎట్లా ప్లే చేయాలో తెలుసు. తర్వాత ఆయనే పెద్ద కాన్స్టిట్యున్సీ మేడ్చల్ అనేటటువంటి ఒక పెద్ద కాన్స్టిట్యున్సీలో మల్కాజ్గిరి మేడ్చల్ అనే కాన్స్టిట్యున్సీలో గెలిచినటువంటి వ్యక్తి. మల్కాజ్గిరి చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ, అది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మొత్తం దేశంలోనే. కాబట్టి అంత పెద్ద కాన్స్టిట్యున్సీలో ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రాజేంద్ర అన్నకి ఆ అధ్యక్ష పదవి ఇస్తే, ప్రెసిడెంట్ పదవి ఇస్తే భారతీయ జనతా పార్టీ బాగానే డెవలప్ అవుతుంది. ఈటల రాజేందర్ అన్న కూడా సేమ్ బండి సంజయ్ అన్న అంత చురుగ్గా ఉంటాడు. బండి సంజయ్ అన్నకు ఈటల రాజేందర్ అన్నకు మంచిగా సత్సంబంధాలు కూడా ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కొంత బలంగా ముందుకు వస్తుంది, పైకి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. తెలంగాణ ఉద్యమంలో కూడా చురుగ్గా పాల్గొన్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్. సో ఖచ్చితంగా ఈఎన్డి అనేటటువంటి ఒక వ్యూహంతో ఉన్నారట. కానీ ఈటల రాజేందర్కి ఎట్లు ఇస్తారు, ఆయన మొన్న మొన్ననే పార్టీలోకి వచ్చిండు కదా, మేము సీనియర్ లీడర్లం కాదా, మాకు ఇయ్యరా అనేటటువంటి ఆలోచనలో ధర్మపురి అరవింద్ అన్న, డీకే అన్న గారు వాళ్ళందరూ వీళ్ళందరూ ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే నడుస్తున్నాయి. కానీ ఫిబ్రవరి నెలలో ఈటల రాజేందర్ పేరు అనౌన్స్ చేయవచ్చు. ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి కన్ఫామ్ అయిపోయింది ఈటల రాజేందర్ అని చెప్పి హైకమాండ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నరేంద్ర మోదీ కూడా ఈటల రాజేందర్ పేరుని కన్ఫర్మ్ చేసినారు. ఇక కేవలం ఒక పేపర్ షీల్డ్ కవర్ పంపించడమే లేట్ అయింది. షీల్డ్ కవర్ పంపించడంతో ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి గ్యారంటీ రావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.